ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో మహాకుంభమేళా సందర్భంగా కుటుంబ సమేతంగా పుణ్యస్నానం ఆచరించిన ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దంపతులు, కొడుకు అకిరా నందన్, డైరెక్టర్ త్రివిక్రమ్.
पवन जी से मिल पवन जी।
थोड़ा थोड़ा स्पेस लेंगे, space.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.